ఉంటాడు. ఒకటి సాకారుడు, రెండు నిరాకారుడు. సాకారుడు. సాకార భగవద్ దర్శనానికి మార్గాలు: ఏ ఆహారం, బి నిద్ర, సి భయం, డి మైథునం. ఈ నాలుగింటిని నియంత్రిస్తే భగవంతుడు సాకార రూపమైన మన ద్వారా లోక కళ్యాణం నిర్వహిస్తాడు. అంటే మనలోనే ప్రవేశించి.
సత్వుడమైన ఆహారాన్ని కల్మషరహిత కపటరహిత స్థితిలో భుజించాలి.
నిద్ర. పరులకు మన వలన తెలిసి తెలియక జరిగిన అపకారానికి పశ్చాత్తాపం చెంది, ఇతరులకు మనం చేసిన అపకారానికి విచారించి ప్రాయశ్చిత్తం చేసుకొని ప్రతిరోజు నిద్రించాలి. ఈ స్వాధ్యాయ ప్రార్థన ప్రతిరోజు చెప్పి నిద్రించాలి. భగవంతుడా, తెలిసి కానీ తెలియక కానీ నా వలన ఇతరులకు జరిగిన, సమాజానికి జరిగిన, ప్రకృతికి జరిగిన అపకారమునకు అసౌకర్యమునకు నన్ను క్షమింపుము అని పశ్చాత్తాపం చెంది నిద్రపోవాలి. భయం. భవిష్యత్తులో మరణం వస్తుందని భయపడరాదు. కన్న బిడ్డలకు దూరంగా ఉంటామేమోనని భయపడరాదు. ఈ విశ్వమంతా భగవంతుడి బిడ్డలే అయినప్పుడు నీ బిడ్డలపై ఒక ప్రేమ, పరాయి బిడ్డపైన మరొక ప్రేమ ఎలా చూపుతారు? ఖచ్చితంగా అందరి ఎడల సమచిత్తము కలిగి ఉండాలి. అట్టి చిత్తమునకు నిదర్శనంగా మన బిడ్డలు తప్పు చేసినప్పుడు కూడా ఇతరుల ఎడల ఆలోచించినట్లే ఆలోచించి శిక్షించాలి. ఆస్తిపాస్తులు, ధనరాశులు దూరమవుతాయేమో అన్న భయం ఉండరాదు. నీ దేహ అనారోగ్యాల గురించి ఆలోచించడం మానేయాలి. దీనార్తులను, దీనులను ఆదుకొనుటకు సిద్ధంగా ఉండాలి. మైథునం. కామము ఎంతో సుఖమునిచ్చును. అంతకు మించిన సుఖం లేదని ఎంతోమంది విశ్వాసం. అంతటి సుఖము భగవంతుడి ఆలోచనలో మనకు కలగాలి. రాత్రి పగళ్ళు బ్రహ్మతోనే రమించాలి. కామ భక్తిని కామించాలి. క్రోధ భక్తితో కలుగుతుందేమోనని క్రోధం చేయాలి. లోభ భక్తి నీకే సొంతం కావాలన్నట్టు ఇతర వ్యవహారాలతో సమయం దుబారా చేయకుండా ఇంకా ఇంకా భక్తిని పెంచాలి. మోహం అమితంగా ఆనందాన్నిచ్చే భక్తిని మోహించు. మత్సరం భక్తి నీ నుండి తొలగకుండా ఉండుటకు మత్సరం పెంచుకో. మదం నీవే భగవంతుడి రైట్ హ్యాండ్ అన్నంత మదం ప్రదర్శించాలి. భక్తితో కూడిన కామ క్రోధాలతో నీ మనస్సుని నింపు. ఇతర విషయాలు, దేహ విషయాలు ఆలోచించుటకు నీకు ఖాళీ ఉండకూడదు. ఈ విధంగా ఆ భగవంతుడే సాకార రూపంలో ఉన్న నీలో ప్రవేశిస్తాడు. నిరాకారుడు. భగవంతుడు రూపం లేని నిరాకార స్థితిలో కూడా ఉన్నారు. 2 పాదరసం పాదరసంలోకే కలుస్తుంది. 3 వజ్రం వజ్రంలోనే కలుస్తుంది. 4 నిరాకార భగవంతుని అనుభూతి చెందాలంటే నీవు కూడా నిరాకార రూపంలోకి భావన చెందాలి. 5 భావన చెందే సామర్థ్యం ప్రాణం పోకముందు మాత్రమే దేహానికి ఉంటుంది. 6 కాబట్టి ప్రాణం పోకముందే నిరాకారంలోకి దేహాన్ని విడిచి నీ అంతట నీవే ప్రవేశించు.
7. అనగా ప్రకృతిని ఆరాధించు. 8. నిరాకార శక్తికి ఆకలి ఉండదు. కాబట్టి నిదానంగా ద్రవ పదార్థంలో ప్రవేశిస్తూ ఆహారాన్ని విసర్జించాలి. 9. నిరాకార శక్తికి శబ్దం చేసే గుణం ఉండదు. కనుక నిదానంగా కాలం గడిచే కొద్దీ మాట్లాడడం మానేసెయ్యి, మౌనంగా ఉండిపో, ఎవరితో మాట్లాడవద్దు. 10. నిరాకార శక్తి కదలదు. కారణం దేహం ఉండదు కనుక కాలక్రమేణా నీవు కూడా దేహాన్ని కదల్చడం మానేసి ఒకచోట నిశ్చలంగా కూర్చుని మేల్కొని ఉన్న కనులు మూసుకొని ఓం అనే శబ్దం నీ శ్వాసలోనే వింటూ ఉండు. 11. దేహం విడిచిపెట్టకముందే, ప్రాణం పోకముందే మనసును నిరాకార శక్తిలో లయం చెయ్యి. అప్పుడు నిరాకార శక్తిగా నీవే మారి నిరాకార భగవదానుభూతి కలుగుతుంది.
స్వస్తి.